అమావాస్యను పురస్కరించుకుని శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ట్రస్ట్ చైర్మన్ పండేటి సాంబశివరావు నేతృత్వంలో మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారిని దేవస్థానం మెట్ల మార్గం వద్ద భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం మంగళవారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్ల దేవస్థానం ముత్యాల పందిరి ఉత్సవ కైంకర్య పరులు అంగా ఉపేంద్ర వర్మ హాజరై అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించారు. మంగళగిరిలో ప్రసిద్ధిగాంచిన వైష్ణవ శైవక్షేత్ర దేవాలయ దర్శనార్థం విచ్చేసిన మూడు వేల మందికి పైగా భక్తులు ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ పండేటి సాంబశివరావు మాట్లాడుతూ పరమశివుని ఆశీస్సులతో గత ముప్పై నెలలుగా ప్రతి నెల అమావాస్య సందర్భంగా ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుందని తెలిపారు.
ఓకే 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 అండి.
ఓం నమ శివాయ. శ్రీ లక్ష్మీ నరసింహ సన్నిధానం శివాలయం ఎదుర మరి ఈరోజు కార్యక్రమం అన్నదాన కార్యక్రమం గత ముప్పై నెలల నుంచి జరుగుతుంది. ముఖ్య అతిథిగా మరి వర్మ గారు, అటానే మరి నరసింహరావు గారు, అటానే మురహరావు గారు కొంత ముఖ్యమైన వ్యక్తులు వచ్చారు. మరి ఈ కార్యక్రమంలో భగవంతుడు ఆ సర్వేశ్వరుడు అల్లల్లా కాపాడాలని, ఈ కార్యక్రమం ఇంకా దిగ్గు జరగాలని ముప్పై మంది బోర్డు సభ్యులు, బోర్డు సభ్యుల సహకారంతో మరి అట్ట భక్తుల సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. అయితే బోర్డు సభ్యులు ముప్పై నలభై మంది అండి, బెస్ట్ మిస్టింగ్ నలభై మంది బోర్డు సభ్యులు. అది ఈ కార్యక్రమం ఎల్లప్పుడూ జరగాలని ఓం నమః శివాయ.
లక్ష్మీ నరసింహ. ఈరోజు చక్కగా అమావాస్య రోజు ప్రతి అమావాస్యకి మన సాంబశివరావు గారు చేసే ఈ అన్నదాన కార్యక్రమంలో ఎంతో మంది పేద భక్తులకి ఈ అన్నదాన కార్యక్రమం చాలా ఉపయోగపడుతుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపంగానని తలిచిన ఆయన ఈ సంఘం తరపున ప్రతి ఒక్కరూ కూడా ఈ సహాయ సహకారాలు అందిస్తుంటూ ఆయన అందరితో మంచిగా మెలుగుతూ చాలా మందికి ఇలాంటి సేవా కార్యక్రమాలు స్ఫూర్తిగా ఇస్తూ ప్రార్థించే పెదవుల కన్నా సాయపడే చేతులే మిన్నానని ఆయన అనుకుంటూ ఇలాంటి మంచి కార్యక్రమాన్ని చేపట్టడం మా అందరికీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా సే దేవుని సన్నిధిలో ఇలా చేసే కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ భక్తులందరూ కూడా ఎంతో ఆనందంగా ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. మన లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు మన పందేటి సాంబశివరావు గారికి ఆయుర ఆరోగ్యాలు చల్లగా ఇవ్వాలని చెప్పేసి.